One and half మంత్లో థౌసండ్ సబ్స్క్రైబర్స్ అంటే not a joke అసలు. విత్ ఇన్ forty five డేస్లో థౌసండ్ మెంబర్స్ సబ్స్క్రైబర్స్, వామ్మో. అసలు మేము ఎప్పటి నుంచో నేనే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేద్దాం అనుకున్నా, అసలు నా వల్లనే కాలేదు, మా మమ్మీ డాడీ వల్ల అయిందంటే అసలు.
Congratulations for thousand subscribers.
Okay,
Jai.
congratulations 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 for thousand subscribers, congratulations.
ఇంకా ఇట్లనే one million subscribers on the short time కావాలని తొందరగా.
Okay, thank you very much. తప్పకుండా తప్పకుండా మంచి కంటెంట్స్ చేద్దాం.
మా అక్క బావ
ఓకే, తప్పకుండా చేద్దాము.
Thank you రా.
వన్ మిలియన్ సబ్స్క్రైబర్స్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
అందరు అందరు అందరికి అందరికీ కూడా నచ్చేలా మెచ్చేలా మంచి కంటెంట్స్ తయారు చేస్తాం.
అయ్యో ఈ అక్క
Thousand subscribers in short టైంలో థౌసండ్ సబ్స్క్రైబర్స్ అంటే not a joke. Congratulation.
Hi అండి, హాయ్ అనండి, hi.
Hi hi చెప్పు ధృతి, హాయ్.
Thank you, thank you అందరికీ, thank you అను అందరికీ, thank you,
ధృతి అందరికీ thank you అను.
నువ్వు చెప్పు.
అందరికీ thank you చెప్పు.
thank you.
My dear subscribers చెప్పు.
ఇలా చూడు.
ఓకే.
Don't
hi చెప్పు అరుణన్న, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
స్వీట్ నువ్వు ఇక్కడ మధ్యలో నేను చెప్తా.
మా మా అన్నయ్య కొడుకు యుఎస్ నుండి మన ఫాలోవర్స్ ఉన్నారండి.
ఇది వంశీ, ఇది పెట్టి డైరెక్ట్ వీడియో.
యుఎస్ నుండి మనకు ఇక్కడ ఏంటంటే వాళ్ళు కూడా మనకు వన్ కే సబ్స్క్రైబర్స్ రావడంతో వాళ్ళు మనకు విషయం చెప్తున్నారు. Thank you, thank you very much Arun Kumar.
Wow, hi bro, hi hi.
U S నుండి, కెనడా నుండి కూడా మన సబ్స్క్రైబర్స్ ఉన్నారు.
మరి కెనడా ఫోన్ కాల్ రాలే మన విద్య. హాయ్ అండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే విత్ ఇన్ షార్ట్ టైంలో థౌజండ్ మెంబర్స్ అంటే, థౌజండ్ సబ్స్క్రైబర్స్ అంటే not a joke. Thank you so much ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి. మేము ఇంకా మంచి మంచి కంటెంట్తో మేము ముందుకు వస్తాము. మా మమ్మీ డాడీని ఇలానే సపోర్ట్ చేయండి. Thank you so much.
Hi అండి అందరికి, చాలా హ్యాపీగా ఉందండి. Thank you so much. మా పాప బర్త్డే వరకు మేము వన్ వన్ కే సబ్స్క్రైబర్స్ కావాలని అనుకున్నామండి. చాలా హ్యాపీగా ఉంది. మా పాప కేక్ కేక్ కటింగ్ తో పాటు ఈ మన వన్ కే సబ్స్క్రైబర్ కటింగ్ వచ్చి వన్ కే అయినందుకు కూడా కేక్ కట్ చేసినందుకు చాలా హ్యాపీగా ఉంది.
Please do subscribe to Vanitha Sri channel.
మన ఛానల్ని అందరూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి కంటెంట్స్ ఇది మీకు అందిస్తాము.
కేక్ ఫ్రెండ్స్ తినండి మీరు కూడా.
మనిషికి వంద రూపాయలు మన సబ్స్క్రైబర్స్ కొడితే తింటారు.
లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్నాడు అయితే మర్చిపోకండి.
Please do subscribe.
శిల్కన్నప్పుడు కాదు ఏమైనా చెప్పు అంటారు, సబ్స్క్రైబ్ చేసుకోను అదో ఇదో అని. ఒకసారి అనా అంటే సబ్స్క్రైబ్ అను ఒకసారి, ఒక్కసారి సబ్స్క్రైబ్ అను, ఒక్కసారి సబ్స్క్రైబ్ అనవా, ఒక్కసారి సబ్స్క్రైబ్ అనవా ప్లీజ్ ఒక్కసారి నేను నోట్లోకి వెళ్ళి.
One K subscribers,
Congratulations one K subscriber, do subscribe.
thank you, thank you very much.
Thank you, thank you so much,
Do subscribe. Thank you so much.
thank you so much, thank you so much.
Subscribe చేయండి, షేర్ కొట్టండి, గంట కొట్టండి. ఇంకేమైనా ఉంటాయి.